హాయ్ ఫ్రెండ్స్, రేపు వచ్చే అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. అంబిక ఎలాగైనా విహాని అరెస్ట్ చేసి ఇక చైర్మన్ పదవిలో కూర్చోవాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. ఈలోపు లక్ష్మి తెలి తెలివితేటలతో ఒకరోజు వాయిదా వేయించేలాగా ప్లాన్ చేస్తుంది. ఇక అంబిక ఈ విధంగా అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే ఇక లక్ష్మి వేసిన ప్లాన్లలో కార్మికులు వెంటనే లక్ష్మికి దొరకకుండా చేయాలి. ఒకవేళ దొరికినట్టు చేస్తే నిజం బయట పడిపోతుంది, అప్పుడు మన నిజ స్వరూపం కూడా బయట పడుతుంది అని చెప్పేసి సుభాష్తో అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే సుభాష్ ఈ విధంగా అంటాడు, ఎలాగైనా సరే అంబిక, ఇక ఎట్టి పరిస్థితుల్లో ఆ కార్మికులు బ్రతికున్నారని లక్ష్మికి తెలియకుండానే సేఫ్గా పెట్టావు అని విధంగా అన్న తర్వాత ఇక ఈ లోపు మాత్రం లక్ష్మి ఏదో ఒక సందు చూసుకొని తీగ పట్టుకుంటే డొంక కదిలినట్టుగా ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ తన తెలివితేటతో మళ్ళీ విహాన్ని చైర్మన్ పదవిలో కూర్చునే పెట్టేదాకా తను వదిలిపెట్టదు. బీ కేర్ఫుల్ అని చెప్పేసి ఇక నన్ను చూస్తే మళ్ళీ అనుమానం పడతారు, నేను వెళ్తానని చెప్పేసి ఈ విధంగా ఇక అంబిక అటువైపుగా వచ్చిన తర్వాత లక్ష్మి అనుమానంగా అంబిక గారు ఇటువైపు నుంచి వస్తున్నారంటే ఖచ్చితంగా మళ్ళీ ఏదో ప్లాన్ చేసింది, ఎలాగైనా సరే అంబిక గారు చైర్మన్ పదవికి రాకుండానే నిజాన్ని బయటపెట్టి ఇక వీ వెనకాల ఉన్న ఆ దుర్మార్గత్వాన్ని బయట పెట్టాలని చెప్పేసి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బయటకు వచ్చిన తర్వాత లక్ష్మికి ట్యాంక్ చెప్పమని అంటుండగా కోపంతో ట్యాంక్ చెప్తుంది కదా. సహస్ర అందరు కలిసి ఇంటికి వెళ్తారు. ఈలోపు లక్ష్మి చేపట్టుకే ఈరోజు అందరం కలిసి బయటకు వచ్చామని ఇక విధంగా చారుకేశవ అంటుండగా తను చేసింది గొప్పతనం ఏముంది అని చెప్పేసి సహస్ర అంబిక అంటుండగా, మీరు ఎప్పుడు చూసినా మీరు చేయరు, చేసిన వాళ్ళకు ఎదుటి వాళ్ళకు నానా మాటలు అనడం మీకేం కొత్త కాదు కదా అని చారుకేశవ అంటూ ఉంటాడు. ఈ ఈలోపు ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మాక్షి, చేసింది అంతా చేసి ఇప్పుడు తన వల్లనే ఏదో గొప్ప చేసినట్టు చెప్తున్నారు. దీని కారణమంతా ఇదే కదా, లేనిపోని పెత్తనాలు పెడితే ఇలాగే జరుగుతుంది. ఎన్నేళ్ల నుంచి ఏదైనా జరిగిందా? ఈ రోజే ఇలా జరిగిందంటే దీన్ని ఎండి పదవి చేస్తేనే కదా ఇదంతా జరిగింది. యువతి కాలు ఎలా ఉంటుందో తెలియదు. ఇది ఆఫీస్లో కాలు పెట్టంగానే వంద కోట్లు, ఇక దాని గురించి గొడవ, తర్వాత కాస్త కుదుట పద్దదంటే ఇప్పుడు ఏకంగా విహారి మీద పెద్ద కేసు కావడం, దీని అంతటి కారణం ఎవరు? ఈ లక్ష్మి కదా. ఇప్పుడు లక్ష్మి తెలివితేటలతో బయటికి వచ్చామని ఓ మెడకు దండేసి డోలు కొట్టినట్టు చెప్తున్నారు అని చెప్పేసి పద్మాక్షి లక్ష్మిని అంటుండగా, వదినగారు ఇక పోనివ్వండి, ఏదో మా తలరాత అలా ఉండి జరిగిందేమో, లక్ష్మి వల్ల జరిగిందేమో అని ఎవరిని నిందించట్లేదు. ఎలా జరిగేది అలా జరుగుతూ ఉంటుందిలే, లక్ష్మి నువ్వు లోపలికి వెళ్ళని యమున అంటుంది. ఇక లక్ష్మి లోపలికి వెళ్తుంది. చారుకేశవును మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎలాగైనా కార్మికులు బ్రతికున్నారని లక్ష్మికి ఏదో ఒక అనుమానం. ఈలోపు చారుకేశవతో మాట్లాడుతుంది.
బాబాయ్ నాకెందుకో కార్మికులు చనిపోతే ఇక డెత్ సర్టిఫికేట్ కాకుండా కోటి రూపాయల ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాలి. అలాంటి వాళ్ళు చేయించుకోవాలంటే కంపల్సరీ దీని వెనకాల ఏదో కుట్ర జరుగుతుంది. ఇది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి బాబాయ్. సరే అమ్మా, ఎలా అయితేంది దీని గురించి ఎవరికి తెలియకుండా తెలుసుకుందాం అని చెప్పేసి ఈ విధంగా అనుకొని బాబాయ్ ఈ రాత్రికే మనం నిజం తెలుసుకోవాలి. సరే అమ్మా అని చెప్పేసి ఇద్దరు కలిసి ఎవరు లేవని టైం చూసుకొని ఇద్దరు బయటికి వస్తారు. అదే సమయానికి కార్మికుడు వాళ్ళ ఇంటికి ఇక ఆ ఇంటికి వచ్చి డోర్ కొడతారు. ఎవరమ్మా మీరని చెప్పేసన్న ఆ రోజు భర్త చనిపోయాడని గొడవ చేసిన ఆవిడ ఇంటికి వచ్చి తలుపు తీసిన తర్వాత మేమమ్మా ఎలా ఉన్నారో చూడడానికి పరామర్శించడానికి వచ్చామని లక్ష్మి అంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత కాస్త మంచిలు ఇస్తారన్న తర్వాత వెంటనే ఆవిడ మంచిలు తీసుకొచ్చిన తర్వాత అక్కడున్న సామాను మొత్తం ఇక నెల సామాను కాకుండా నాలుగైదు బస్తాల బియ్యం, కూరగాయలు అన్నీ సవలతుతోనే ఉంటాయి. లక్ష్మి గమనిస్తూ ఉంటుంది. ఇక భర్తను గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. దాని తర్వాత మీకు ఇన్సూరెన్స్ ఉంది, కోటి రూపాయలు, డెత్ సర్టిఫికేట్ చేసుకోలేదు, మరి ఇదంతా ఎందుకు చేయించుకోలేదు అని అడుగుతుండగా అప్పుడు ఆవిడ గుటుకలు వేస్తూ ఉంటుంది. మాకు ఇదంతా ఎవరు చెప్పారమ్మా, ఇదంతా మాకు తెలియదు కదమ్మా, నా భర్త చనిపోయేదాన్ని మాత్రమే ఇక దాని గురించి మాత్రమే మేము ఆలోచిస్తుండము, ఇట్లా ఏంటి పైసలు వచ్చే విషయం మాకు తెలియదు కదమ్మా, అదంతా మా ఆయన కెరక అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అమ్మా ఇక మేము వెళ్ళొస్తామని చెప్పేసి లక్ష్మి అనుమానంతోనే బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత లక్ష్మి వి చారుకేశవ వెళ్దామని అంటుండగా, ఒక్క నిమిషం బాబాయ్, ఒకటి గమనించావా? ఏంటి లక్ష్మి? ఇంట్లో తగినంత సామానుంది, ఇప్పుడు భర్త లేని పొజిషన్, ఆ భర్త లేని పొజిషన్లో ఇంట్లో ఎలా ఉంటుంది ఒక్కసారి నువ్వు ఆలోచించావా? అవును లక్ష్మి, ఇంటి నిండా సామానుందంటే దీని వెనకాల నువ్వన్నట్టు ఏదో కుట్ర జరుగుతుంది. అదే బాబాయ్, అదే తెలుసుకోవాలి, ఒక్కసారి మనం వెళ్దాం అని చెప్పేసి లక్ష్మి మళ్ళీ రిటర్న్ అవుతుంది. ఈలోపు ఆ ఇంటి యజమాని ఇక భ భార్యను చూడడానికి పిల్లల్ని చూడడానికి తప్పించుకొని వస్తాడు. ఇక్కడ ఎలాగైనా సుభాష్ వాళ్ళు కార్మికులను బయటికి పంపిస్తే క్లూ దొరుకుతుందని అక్కడి నుంచి మెల్లగా తప్పించుకొని ఇంటికి వచ్చేస్తాడు. ఈలోపు లోపలికి వెళ్ళిన తర్వాత డోర్ వేస్తుంది వాళ్ళ ఆవిడ. వెంటనే లక్ష్మి వచ్చి డోర్ కొడుతుంది. ఇక ఎవరు అని చెప్పేసి ఓపెన్ చేసి చూసేసరికి ఎదురుగా కార్మికుడు చనిపోయాడన్న పొజిషన్లో అసలు వ్యక్తి కనబడతాడు. వెంటనే బాబాయ్ తిన భర్త చనిపోయిందని అబద్ధం ఆడుతుంది, ఆల్రెడీ ఇతను బతికే ఉన్నాడు అని చెప్పేసి వెంటనే కాలర్ పట్టుకుంటుంది. ఇదంతా ఎవరు చేయించారు అని అంటుండగా ఇంకా అతను జరిగిందంతా చెప్పేసరికి షాక్ అయిపోతాడు. నువ్వు రేపు కోర్టుకు వచ్చి నిజం చెప్పలేదనుకో, రేపు నిన్ను నిజంగానే కోర్టులో కాదు మిమ్మల్ని అందరినీ కటకల కటకటాలకు పంపిస్తాను. అంతేకాకుండా మీకు ఎక్కడి నుంచో ఉపాధి కల్పించకుండా చేస్తానని లక్ష్మి వార్నింగ్ ఇస్తుంది. బాబాయ్, ఇతను ఇక్కడుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి మళ్ళీ చేస్తూనే ఉంటారు, వెంటనే ఇతన్ని తీసుకెళ్దాం అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వాళ్ళ భార్య భర్తను పిల్లల్ని తీసుకొని లక్ష్మి ఒక సేఫ్ దగ్గర పెడుతుంది. అనుకోకుండానే లక్ష్మికి ఇలా సేఫ్ పెట్టేసరికి ఇక్కడ సుభాష్కి తెలిసిపోతుంది లక్ష్మి కార్మికుని పట్టుకొని నిజాలు బయట పెట్టడానికి ఇదంతా చేసిందని ఇక ఒకరి ద్వారా బయటపడుతుంది. అదే సమయానికి సుభాష్ వెంటనే అంబిక ఫోన్ చేసి జరిగిందంతా చెప్పేసరికి కొంప మునిగింది. లక్ష్మి, నేను చెప్పాను కదా, తీగ పట్టుకుంటే డొంకంత కదిలించదాకా వదిలిపెట్టదని. ఆ కార్మికుడు వాడు దొరికాడంటే ఖచ్చితంగా నా బండారం బయటపడుతుంది. నేను అనుకున్న కల కూడా నెరవేరదు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు సుభాష్. లక్ష్మి బ్రతకడానికి వీల్లేదు. నువ్వు లక్ష్మిని చంపేస్తావో లేకపోతే వాడిని నిజంగానే చంపేస్తావో నీ ఇష్టం. నేను చైర్మన్ పదవిలో కూర్చున్నంత వరకు నాకు ఏ అడ్డంకి రాకూడదు. ఆఖరికి విహారైనా సరే ఎట్టి పరిస్థితుల్లో రేపు కోర్టులో వాయిదా వేశారు కదా, ఆ టైం వరకు వాడు వచ్చి నిజం చెప్పాడనుకో బండారం మొత్తం బయటపడిపోతుంది అని విధంగా వెంటనే కాల్ కట్ చేస్తుంది. ఒసే లక్ష్మి, నువ్వు నాకు తలనొప్పిలా తయారయ్యావు కదని అనుకుంటూ ఇక వెంటనే మీకేం కాదు, ఎలాగైనా మీరు డబ్బుకు ఆశపడ్డారు, కానీ ఒక్కసారి మీరు ఆలోచించారా, అన్నం పెట్టిన ఇంట్లోనే మీరు మన్ను పోశారు. విహారి గారు మీకు ఏ అన్యాయం చేశారని ఇలా అతన్ని మోసం చేయాలనుకున్నారు? ఇన్సూరెన్స్ అని కోటి రూపాయలు ఎవరైనా చేయించారా? అతని గురించి ఒక్క క్షణం కూడా మీరు ఆలోచించకుండా ఇలాంటి పొరపాటు చేస్తున్నారే, కనీసం పెట్టిన అన్నాన్ని కూడా రుణాన్ని కూడా తీర్చుకోలేకపోతున్నారని చెప్పేసి లక్ష్మి అన్న తర్వాత మమ్మల్ని క్షమించమ్మా, ఇక ఏదో గ డబ్బుకు ఆశపడి బుద్ధి గడ్డి తిందమ్మా, నువ్వు ఏం చెప్తే అది చేస్తామమ్మా అని వాళ్ళు కార్మికు ఒప్పుకుంటాడు. సరే అని చెప్పేసి లక్ష్మి వెంటనే అతన్ని ఒక చోట పెడుతుంది. తెల్లారితే సాక్షిని బయట పెట్టాలి అంబిక అనుకుంటుంది. ఎలా అయితే నువ్వు ఇక సాక్షిని తీసుకురాలేవు లక్ష్మి, నీ మధ్యలో నీ ప్రాణం తీసేంత వరకు వదిలిపెట్టనని అంబిక వాళ్ళందరూ కలిసి కోర్టుకెళ్తారు. విహారీ లక్ష్మి కోర్టుకెళ్దామంటుండగా నేను కాసేపు అయినాక వస్తాను విహారీ గారు బాబాయ్తోనని చెప్పేసి అంటుంది. ఈలోపు ఇక చారుకేశవ లక్ష్మి ఇద్దరు కలిసి ఎలాగైనా కార్మికుణ్ణి తీసుకెళ్దామని చెప్పేసి అనుకుంటారు కదా. ఈలోపు సుభాష్కి ఫోన్ చేసి చెప్తుంది. అదే సమయానికి ఇక అతన్ని తీసుకురావడానికి చారుకేశవ వెళ్తాడు కార్మికుని. లక్ష్మి వెయిట్ చేస్తుండగా సుభాష్ మార్క్స్ పెట్టుకొని వస్తాడు. లక్ష్మిని చంపేస్తే ఇక అసలు సాక్ష్యం బయటపడకుంటుంది. చార్ ఇక అంబిక అనుకున్న ప్లాన్ ప్రకారమే చైర్మన్ పదవి తనకు వస్తుందని అనుకుంటుంది. మరి లక్ష్మి సుభాష్ దగ్గర నుంచి తప్పించుకొని కార్మికుని తీసుకొచ్చి నిజాన్ని బయట పెట్టిన తర్వాత ఏం జరగబోయేదే రివ్యూలో తెలుసుకుందాం.